డైట్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అందులో మనకున్న స్పెషల్ కిడ్స్కి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే న్యూరో డైవర్స్ కిడ్స్కి ఇంకా ట్రీట్మెంట్ అనేది లేదండి. సో దీన్ని ఎలా మనం హీల్ చేయగలము, ఒక పిల్లల్లో డెవలప్మెంట్ అనేది ఎలా తీసుకురాగలం అంటే ఒక ఫుడ్ ద్వారానే. నమస్తే, welcome back to my channel Wow Aspirant Mom. ఎవరైనా యూపీఎస్సీ ఆర్ ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఈ వీడియో చూస్తున్నారంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి ఈ వీడియోని. ఫుడ్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందండి మన కిడ్స్ డెవలప్మెంట్లో. ఎందుకంటే మనకి మెడికేషన్ అండ్ ట్రీట్మెంట్స్ అనేది ఇంకా మనకి రాలేదు కాబట్టి దీన్ని మనం ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మన పిల్లల్లో డెవలప్మెంట్ అనేది మనం చూడగలం అనేది ఈ వీడియో. సో నేను ఒక మల్టీ విటమిన్ పౌడర్ని రెడీ చేశాను. సో ఇది నేను ఏదో కొత్తగా ఇప్పుడు ఛానల్లో పోస్ట్ చేయాలని కాదండి. నేను ఇది ఆల్మోస్ట్ మా బాబు టూ ఇయర్స్ వచ్చాక అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. అంటే లైక్ ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత నుంచి like one and half two ఉన్నప్పటి నుంచి ఇది నేను స్టార్ట్ చేసా. అండ్ తర్వాత నేను చాలా డెవలప్మెంట్ చూసా తనలో. సో మేబీ కొంతమంది పేరెంట్స్కి ఇది హెల్ప్ అవుతుందని ఈ వీడియోని షూట్ చేశాను. అండ్ ఫుడ్ అంటారా, ఫుడ్కి పర్టికులర్గా ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఎందుకంటే నేను పెట్టిన కొబ్బరితో ప్రోబయాటిక్స్ వీడియోకి కొన్ని కమెంట్స్ వచ్చాయి ఏంటంటే, మేడం మిల్క్ ఇవ్వకూడదు కదా, కర్డ్ ఇవ్వకూడదు కదా, ఆటిజంలో కిడ్స్కి కర్డ్ ఇవ్వకూడదు కదా, స్పెషల్ కిడ్స్కి ఇది ఇవ్వకూడదు. Like you know if you will search in YouTube లేదా గూగుల్కి వెళ్ళి సర్చ్ చేశారంటే చాలా వస్తుంది, చాలా మంది చాలా సజెస్ట్ చేసి ఉంటారు. బట్ వన్ థింగ్ మనం పర్టికులర్గా as being a special kid parent మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన కిడ్కి ఏం సూట్ అవుతుంది అనేది మనకే తెలుసు. అండ్ అందులో న్యాచురల్ వేస్లో వెళ్ళడం అనేది నేనైతే కంప్లీట్గా బిలీవ్ చేస్తాను. సో అందులో కొంతవరకు నాకు తెలిసింది నేను మీతో షేర్ చేస్తాను. అండ్ డెఫినెట్గా ఫుడ్ మీద అంటే ఏ ఫుడ్స్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోకూడదు అనేది ఒక సపరేట్ వీడియో చేస్తాను. So stay tune to the channel. And yes, నేను ఈ యొక్క మల్టీ విటమిన్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది ప్రాసెస్ చూసేయండి.
నట్స్ అండ్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయనేది మనందరికీ తెలిసిందే. సో ఈ నట్స్ అండ్ సీడ్స్తోనే మనం ఈరోజు ఈ మల్టీవిటమిన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. సో మనకు కావాల్సింది pumpkin seeds, melon seeds, sunflower seeds, almonds, cashew and walnuts, ఇది నువ్వులండి, and flax seeds, and also కొన్ని హర్బ్స్ కావాలి మనకి, అంటే జీలకర్ర, సోంపు, యాలకులు అండ్ ఒక చెక్క ముక్క అంటారు కదా అది. సో వీటన్నిటిని మనం జస్ట్ ఒక డ్రై రోస్ట్ చేసుకుందాం. ప్యాన్ తీసుకుందాం. కానీ ప్యాన్కి ముందుగా మనం ఎలా ఓవెన్ని ప్రీ హీట్ చేసుకుంటామో అలాగే ప్యాన్ కూడా ప్రీ హీట్ చేసుకోవాలి. వన్స్ అదొక మినిమల్ హీట్ అయిన తర్వాత మనం ఇవన్నీ వేసుకుందాం. కానీ దానికి ముందు నేను మీకు నా ఎంటీ బాక్స్ చూపిస్తున్నా, ఎందుకంటే ఇది అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇది ప్రిపేర్ చేసేటప్పుడు నాకు వచ్చిన థాట్, ఇది ఎందుకు పెట్టకూడదు మన పేరెంట్స్ ఎవరైతే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందని. సో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుంటూ మీరు దాన్ని డ్రై రోస్ట్ చేసుకోండి. Not more than two minutes, అసలు టూ మినిట్స్ కూడా కాదండి, వన్ మినిట్లోనే మీకు ఈ రోస్ట్ అయిపోతాయి బాగానే. సో ఇవన్నీ రోస్ట్ చేసేటప్పుడు మనం వీటిని ఏంటంటే విడివిడిగా రోస్ట్ చేసుకుందాం. And almonds, cashews and walnuts ఇవి త్రీ బల్క్ సైజ్లో ఉంటాయి కాబట్టి ఇవి రోస్ట్ అవ్వడానికి కొద్దిగా ఎక్కువ టైం పడతాయి, అంటే two minutes two and half minutes తీసుకుంటుంది అనమాట. సో వాల్నట్స్ అనేది చెప్పాలంటే చాలా మేజర్ రోల్ చేస్తుందండి మల్టీవిటమిన్ పౌడర్లో. అండ్ దానికి తోడు ఫ్లాక్స్ సీడ్స్ అంటారా, ఫ్లాక్స్ సీడ్స్ మనకి తెలిసిందే, కానీ దీనికి రోస్ట్ చేయడం చాలామందికి తెలీదు. వన్స్ ఇది మనం ప్యాన్లో వేసాక ఇది మన ఇలా కలిపి చూస్తే మన స్పూన్కి అంటుకుంటుంది, అంటే ఇది ఇంకా రోస్ట్ అవ్వలేనట్టు అని అర్థం. తర్వాత కొద్దిగా ఇంకొంతసేపు అది ఎలా రోస్ట్ చేశాక మన స్పూన్కి అంటుకోకుండా వస్తుంది, that means అది బాగా రోస్ట్ అయిందని అర్థం. సో ఇప్పుడు నువ్వులు చేసుకుందాం. నువ్వులు కూడా ఏంటంటే చిన్న ట్రిక్ ఉంది, అది చిటపట్లాడుతుందండి, సో అక్కడ అది రోస్ట్ అయినట్టు. సో ఫైనల్గా మనం ఇవన్నీ హర్బ్స్ అవన్నీ చేసుకున్నాక పౌడర్లా చేసుకున్నానండి. తర్వాత అంటే అన్నీ ఒకేసారి వేయకుండా వన్ బై వన్ చేసుకోండి. సో ఇదిగోండి రెడీ అయిపోయింది.
ఇదండి ప్రాసెస్. మనం పౌడర్ అయితే చేసుకొని స్టోర్ చేసుకున్నాం మన దగ్గర కదా. సో ఇది సో ఇక్కడండి మనకి షో స్టాపర్ అంటే మన ఈ యొక్క పౌడర్ని మనం ఎలా మన పిల్లలకి ఇస్తామనేది ఇంపార్టెంట్. జనరల్గా మనం ఏ ఓట్స్ పోరేజ్ అంటే ఓట్స్ చేస్తాం కదా, ఓట్స్ అయినా లేదా గోధుమ రవ్వ పాలతో చేస్తాం కదా జావలాగా పిల్లలకి పడతాం కదా, అలా చేసి ఇవ్వచ్చు. ఇవి మనకి తెలిసింది. బట్ అథెంటిక్ వేలో అంటే మనకు ఒక ట్రెడిషనల్ వేలో మనకి ఆయుర్వేదిక్లో ఇచ్చారు ఏంటంటే హ్యూమన్ బాడీ అనేది ఒక న్యాచురల్ సబ్స్టెన్స్. పుట్టిన తర్వాత మళ్ళీ మట్టిలో కలిసిపోతామనే సామెత మీరు వినుంటారు కదా. So yes, our human body is a natural substance. So ఇక్కడ లాజిక్ ఏంటంటే మనం మన పిల్లలకి ఇలా ఓట్స్లో లేదా ఏ పాయసంలోనో ఈ పౌడర్ కలిపేసి పెట్టడం కన్నా మనం దీన్ని రాగా ఇవ్వడం అంటే పచ్చిగా ఇవ్వడం అనేది బెటర్. ఇందులో నేను చేసేది నేను మీతో షేర్ చేసుకుంటాను, అది ఎలా చేస్తానో కూడా చూడండి.
ఇదండి మల్టీవిటమిన్ పౌడర్, దీన్ని స్టోర్ చేసుకున్నాను. సో వీటితో నేను బ్రేక్ఫాస్ట్ని ఎలాగా మా బాబు ప్రిపేర్ చేస్తాననేది మీకు చూపిస్తాను. దీనికోసం త్రీ ఫ్రూట్స్ తీసుకున్నాను, ఒక apple, two slices of papaya and one banana. యాపిల్ని తురుముకున్నానండి అండ్ తర్వాత పపాయ అండ్ బనానాని మ్యాష్ చేసుకున్నాను బాగా. సో ఇదేంటంటే రా ఫామ్లోనే ఇస్తాను మా బాబుకి. బేస్ టెక్స్చర్ కోసం టూ రస్క్ని వాడానండి ఇక్కడ. So and multivitamin powder two spoons వేసుకుంటాను. దీనికి బాగా మిక్స్ చేసి మ్యాష్ చేయడానికి ఇంకా బాగా సాల్యుబుల్ అవ్వడానికి కోకోనట్ మిల్క్ తీసుకున్నాను. మనకి ఏ మిల్క్ ఉంటే ఆ మిల్క్ అండి.
పర్టికులర్గా ఇదే తీసుకోవాలని ఏం లేదు. సో దీన్ని ఇప్పుడు నేను రా ఫామ్లో ఇస్తాను, because రా ఫామ్లో ఇస్తే మనకి నట్స్ అండ్ ఫ్రూట్స్ అనేవి బాగా అబ్జర్వ్ అవుతాయండి బాడీలో. ప్లస్ ఫైబర్ అబ్సార్ప్షన్ ఫుడ్స్ అనేది మన ఫస్ట్ మీల్ కింద ఇస్తే వాళ్ళ గట్ హెల్త్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి.
సో చూసారు కదండి, ఇది the natural way of giving omega three and multivitamin to your kid అండి. టు బీ ఫ్రాంక్, నేను ఏ సప్లిమెంట్స్ వాడలేదు అండ్ అలా అలా అని ఏ డైట్ కూడా ఫాలో అవ్వలేదు. ఎస్పెషల్లీ ఆటిజం కిడ్స్కి జిఎఫ్సిఎఫ్ డైట్ అనేది ఉంటుంది, బట్ అది నేను ఫాలో అవ్వలేదండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను, పిల్లలు చాలా చూజీ ఉంటారు, వాళ్ళకి కొన్ని ఫుడ్సే నచ్చుతాయి. అందులో కూడా కట్ ఆఫ్ చేస్తూ వెళ్ళానంటే చాలా కష్టం. ఎస్, షుగర్స్ తగ్గిస్తాం, ఇవన్నీ ఉంటాయి, అవి లేటర్గా ఒక సపరేట్ వీడియో చేస్తాను. సో I think ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నా. అండ్ ఒకవేళ హెల్ప్ఫుల్ అయి ఉంటే ప్లీజ్ పేరెంట్స్తో షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా రాబోయే వీడియోస్లో నేను స్పీచ్ థెరపీ సిరీస్తో పాటు మన పేరెంట్స్కి, ఎవరైతే స్పెషల్ కిడ్స్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అయ్యే వీడియోస్ ఉంటాయండి మోస్ట్లీ. ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే జర్నీ ఉంటుందో ఇందులో పేరెంట్స్ చాలా డ్రైన్ అయిపోతారు. నా నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, పేరెంట్స్కి హెల్ప్ అయితే డెఫినెట్గా కిడ్స్కి హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో do consider subscribing to the channel అండి. బెల్ బటన్ ప్రెస్ చేశాక ఆల్ అన్ ఆప్షన్ ఉంటుంది, ఆల్ అన్ ఆప్షన్ని ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. So with that note, thank you అండి. Thank you so much for watching Wow Aspirant Mom.